سبحانك فقنا عذاب النار ربنا إنك ما تدخل النار فقد أخزيته خالدين من أنصار ربنا إنك

బహుశా టెక్నికల్ ఇష్యూ అనుకుంటా సార్ ఓకే జిజాక్ అల్లా ఖైర్ అండి ఇంకా ఎటువంటి ఆలస్యం లేకుండా ఈ రోజు అంశమైన రంజాన్ ముగింపు ఎలా చేయాలి అనే అంశాన్ని వివరించడానికి నేను ఇంకా ఎటువంటి ఆలస్యం లేకుండా ఫజిలత్ షేక్ డాక్టర్ సయీద్ అహ్మద్ ఉమరి మదిని అఫిజులకు నేను ఆహ్వానిస్తున్నాను అస్సలం వాలకు వరంతుల వరకు అస్సలం అయికు వరహతుల్లా వరకత్ أستاذ الحمد لله الحمد لله رب العالمين والصلاة والسلام على نبينا محمد وعلى آله وصحبه أجمعين قال الله تبارك وتعالى في القرآن المجيد أعوذ بالله من الشيطان الرجيم وسارعوا الى مغفرة من ربكم وجنة عرضها السماوات والأرض أعدت للمتقين او مانولారా او విశ్వาสులారా میرو پرگیتండి مغفرت వైపు శమాపణ వైపుకు మి ప్రభు తరపున మరి ఆ సర్గం తరపున దాని వైశాల్యం ఈ ఆకాశాలు ఈ భూములు అంత ఉన్నది అది ముత్తఖీన్ తక్కువ వారి కోసం తయారు చేయబడింది సురే ఆల్ ఇమ్రాన్ ఆయత్ నెంబర్ వన్ థర్టీ త్రీ ఈ రంజాన్ ఎందుకు వచ్చింది దానివలన ఎటువంటి ప్రయోజనం మనం పొందాలి అసలు దీను దీని ఖులాస ఏమిటి దేనికోసం వచ్చింది ఎటువంటి ప్రయోజనం మనము పొందాలి అన్న ప్రశ్నకి సమాధానం అల్లాహతబాల రాన్ మజీద్ లో అలాగే మహమ్మద్ సల్లా ఆదీసులు చెప్తున్నారు ఈ రంజాన్లు మనము ఉపాసాలు ఉంటాము ఉంటూ వచ్చాము అల్హమ్దుల్లా అదేవిధంగా తరావి పాటించాము అదేవిధంగా ఈ చిట్ట చివరి పది రోజుల్లో లేదుల్ ఖద్ర కోసం మనము మేల్కొంటున్నాము అల్లా యొక్క ఆరాధన చేస్తున్నాము అయితే ఈ రంజాన్ వచ్చింది మన క్షమాపణ కోసం రంజాన్ ముగించే ముందు మన ఉమ్మతి ముస్లిమాలు ఉమ్మతి ముస్లిమాలు ఏ ఒక్కడు కూడా క్షమాపణ లేకుండా శవ్వాలకి ప్రవేశించరాదు దాని కోసమే ఈ రంజాన్ వచ్చింది అందుకోసం అలైహి వసల్లం ఈ విధంగా ఆదేశిస్తున్నారు మన్సామ సామ రమదాన ఈమానం వెహతి సాబన్ మా మాత కద్దమ్మ మిందమ్మి ఇంకోసారి ఏం చెప్తున్నారంటే మన్ కామ రమదాన ఈమానం వెహతి సాబన్ మా మాత కద్దమ్మ మిందమ్మి మరి ఇంకోసాడు ఏం చెప్తున్నారంటే మన్ కామ లైలతల్ ఖద్రి

అని మొహమ్మద్ సల్లా ప్రకటిస్తున్నారు వారు ఎవరు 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 అన్న ప్రశ్న ముందు వస్తుంది వారు ఎవరంటే మన సామ రమదాన ఈమాన వ్యక్తి సాగు రంజాన్ వచ్చిన తర్వాత మనము మూడు కేటగిరీలుగా మారిపోతాం ఫస్ట్ కేటగిరీ ఎవరంటే ముప్పై రోజులు ఉపాసాలు ఉంటారు లేదా ఇరవై తొమ్మిది నెల ఎంత ఉంటే అంత ముప్పై రోజులు క్రియాం కూడా చేస్తారు తరావి కూడా చూస్తారు అదేవిధంగా చిట్ట చివరి పది రోజు పది రోజుల్లో పది రాత్రుల్లో లైతులు కుదురు కద్ర కోసం కూడా ఎదురు చూస్తారు దానికోసం ఆరాధన చేస్తారు అంటే మూడు రకాల వాళ్ళు ఆరాధన చేస్తున్నారు సియామ్ క్రియాం ల కద్ర ఇలాంటి వారికి మూడు సార్లు అల్లహత భారతాల పుష్కబ్రి అంటే అల్లహత భారతాల వారికి పొగడుతున్నాడు శుభవార్త ఇస్తున్నాడు ఏమని మీరు రంజాన్ నెల ఉపవాసాలు ఉన్నారు కదా ఉఫిర్ అతం మీందంబి ఎందుకు ఉన్నారు ఏమని ఉన్నారు ఏ సంకల్పం తో మీరు పాసన పెట్టారు అంటే ఈమానం హెత్యసాబన్ అల్లాహపై పూర్తి నమ్మకంతో పూర్తి విశ్వాసంతో అల్లాహ్ అతనే మనపై దీనిని విధించాడు హెహెసాబన్ హెతెసాబన్ అంటే దీనికి తప్పకుండా మాకు బదులు ఇస్తాడు అన్న సంకల్పంతో ఎవరైతే ఉపాసాలు ఉన్నారో వారికి శుభవార్త ఏంటంటే హుఫిరలోహు మా అతకం అల్హమ్దులిల్లా అల్హందుల్లా ఇంతవరకు చేసిన పాపాలన్నింటినీ అల్లహత భారతలా క్షమిస్తాడు కొంతమంది ఉంటారు రెండో కేటగిరీ వారు ఎవరంటే ఉపాసన ఉండలేకపోయారు దానికి బదులుగా కి భోజనం పెట్టారో ఏదో ఒకటి చేశారు కానీ ఈ ముప్పై రోజులు తరావి పాటించారు తరావి నమాజ్ని పాటించారు వారికి ఏం లేదా అలాంటి వాడు ముందుకొస్తే వారికి కూడా ఇదే సువార్థాన్ని విగ్రహించారు వారికి కూడా అల్లహత భారతాల సంకల్పంతో అల్లాహత భారతాల ఈ త్రావీ నమాజ్ మనపై సున్న చేశాడు దానికి బదులు అల్లాహత భారతాల ఆ రోజు ఇస్తాడు అంటే ఈ సంకల్పంలో ఉన్న వారికి అల్లహతీ మాత్రం వెళ్ళం మీకు కూడా అల్లాహత భారవతాల ఇంతవరకు చేసిన పాపాలన్నింటినీ క్షమిస్తాడు ఇక కొంతమంది ఉన్నారు ఆరోగ్యం బాగో బాగోక ఉపాసాలు పెట్టలేకపోయారు అదే విధంగా రంజాన్ ఎవీని కూడా పాటించలేకపోయారు మీరు సంగతి ఏంటి కానీ వారు లేదు కథల కోసం ఈ ఐదు రులు మేల్కున్నారు ఆరాధన చేశారు అలాంటి వారికి శుభవార్త ఏంటంటే మన్ ఈమానం ఈ మానం ఇంతవరకు చేసిన పాపాలన్నింటినీ అల్లహత భారతాల క్షమిస్తాడు పాపాలన్నీ క్షమించబడతాయి అంటే అల్లహ భారతాల ఈ ఉమ్మట్లో ఏ ఒక్కడు కూడా పాపాలతోనే శబ్ల్లో ప్రవేశించరాదు పాపాలన్నీ క్షమింపబడాలి మరి శబ్వాల్లో ప్రవేశించాలి దానికి ఏదో ఒకటి చేయాలి సియా లేదా కియాం లేదా లేదు కానీ ఒక్క మాట బ్యాక్ పంచుకోండి ఉపాసాలు పెట్టే ఓపికి ఉండి కూడా ఉపాసాలు పెట్టకుండా తిరుగుతున్నాడంటే అలాంటి వారికి ఈ క్షమాపణ లేదు కియామ్ ముప్పై రోజులు తరావి చేయగలడు కానీ పాటించగలడు కానీ వాటిని వదిలేసి లేదు కదా ఒక్కరో ఒక్క రోజులో ఒక్క రాత్రిలో నేను వెయ్యి మాసాల ఆరాధన చేసి నేను క్షమాపణ అల్లాహ్తో కోరుకుంటానంటే కాదు నీకు ఛాన్స్ దొరికింది ఆరోగ్యం కూడా నీకు బాగుంది ఒకవేళ ఉపాసం పెట్టకపోయినా ముప్పై రోజులను పాటి పాటించగలిగే శక్తి ఉంది నీ దగ్గర కానీ పాటించలేదు ఆ నేను క్షమాపణ పొందాలంటే కాదు ఈ మూడు ఆఫర్స్ ఇది చేయలేని వాడికి ఇది ఇది చేయలేని వాడికి ఇది మొత్తానికి మొత్తం సమాజమంతా క్షమాపణ పొందాలి అన్న ఉద్దేశంతో అల్లాహ తర్వాత ఈ రంజాన్ నెల మనపై తీసుకొచ్చాడు అందుకుని అల్లాహతో క్షమాపణ కోరుకుంటూ ఈ మాసాన్ని ముగించాలి

అంటే క్షమాపణ అంటే నీకు చాలా ఇష్టం నన్ను కూడా క్షమించేయి ఈ దువా చూ చేస్తూను ఈ రంజాన్ ముగింపుకు మనం వెళ్ళాలి క్షమాపణ ఒకటే కాదు చిన్న చిన్న పాపాలైన అల్లహత వాటికున్న వాటికున్నా సరి చేస్తారు ఏ విధంగా అందుకనే ఫిత్ర ఒకటి పెట్టాడు నువ్వు ఉపాసాలు ఉన్నావు కానీ ఆ ఉపాసాలు ఎక్కడో ప్రసాడ తప్పు జరిగింది దాన్ని కూడా సరిదిద్దుకోవాలంటే సత్కతుల్ ఫిత్ర లహత భారతలో పెట్టాడు సత్కతుల్ ఫిత్ దాని గురించి అబ్దుల్ అబ్బిన్ అబ్బాస్ రది అల్లాహ ఏమంటున్నారంటే ఫరద రసూలు సత్కతుల్ ఫిత్రీ ساعة من تمر أو ساعة من شعير أنت على العبد والحر والذكر والأنثى والصغير والكبير أندري అల్లహత బారుతారా మగవారిపై ఆడవారిపై చిన్నవారిపై పెద్దవారిపై ధనవంతులపై పేదవారిపై అందరిపై అల్లహత బా దీని విధించారు ఎందుకు ఇంకో కహతీస్ ఏమొస్తుందంటే ఈ పాటించిన ఉపాసాలు క్షమాపణ కొరకు అందులో ఏమైనా తప్పు జరిగితే దాన్ని తెలియదు ఇది సత్తులుష్యం అన్నాడు సాయితో సాయి మెనల్ల వృధా మాటలు పనికిరాని మాటలు మాటలో మన పడ్డాం లేదా అల్లహద్భార సంభోగాన్ని నిషేధించాడు ఉపాసన టైం కానీ దాని గురించి మాటలు జరిగినాయి భార్యాభర్తల భార్యాభర్తుల వారు ఒకరికరు మాట్లాడుకున్నారు లేదా మన నోటితో ఏమైనా తప్పు మాట అనేసాము దాని నుండి కూడా అల్లాహద్బారాలు ఉన్నాడు దాన్ని కూడా మీరు అల్లాహారత దగ్గర శ్రమించబడాలంటే ఈ సత్కతుల ఫితి మీరు తప్పకుండా చెల్లించాలి సత్కతుల ఫిత్ అన్నది సమాజంలో ప్రతి ఒక్కడిపై విధి పేదవాడు కూడా వాడి దగ్గర ఎన్నో సత్కుల ఫిత్తులు వస్తాయి అందులో తీసి ఒకటివ్వాలి ఈ విధంగా సమాజంలో ఏ ఒక్కడు కూడా మిగలరాదు ప్రతి ఒక్కడికి క్షమాపణ దొరకాలి దాని గురించి ఈ రంజాన్ నెల వచ్చింది అయితే క్షమాపణ అంటే అల్లా భారతాల మన పాపాలన్ని క్షమిస్తాడు ఆ పాపాలు ఎన్ని రకాలు మూడు రకాలు ఒకటి చిన్న పాపాలు సగానాత్న సయ్యాద్ మంచి చేస్తే తుడుచుకుపోతాయి అందుకు నవీని శాస్త్రం ఏమన్నారు వాద్య సయ్యుహ ఒక తప్పు జరిగితే వెంటనే మంచి చెయ్యి అది తుడుచుకుపోద్దు ఇంకొకటి కబాయర్ పెద్ద పెద్ద పాపాలు చాలా మంది ఏమంటారు క్షమాపణ కోరుకుంటేనే తోబా చేస్తేనే క్షమించబడతాయి కాదు ఒకవేళ తోబా చెయ్యకపోయినా అల్లహ దబారుతాల తలుచుకుంటే వాటిని కూడా క్షమిస్తాడు చాలా మంది ఈ అహాదీసులు చెప్పి రంజాన్లో ఉపాసం ఉంటే క్షమాపణ క్యాం చేస్తే క్షమాపణ లేల కథలతో మేల్కుంటే క్షమాపణ ఇవి చిన్న చిన్న పాపాలండి క్షమించేది అంటారు కాదు పెద్ద పాపాలు కూడా క్షమించారు అల్లాహ త్వరతో తలుచు కానీ ఒక పాపం ఉంది దానికి పట్టుకు తోబా చేయాల్సిన అది ఏది ఏమైనా మన పుణ్యాలన్నీ స్వీకరింపబడ్డాయి మన పాపాలన్నీ క్షమించబడ్డాయి అని మాకు తెలుస్తుందా తెలుస్తుంది ఎలా తెలుస్తుంది అలామతు హుబుల్ బాధహ ఈ రంజాన్ ఎలా గడిచిపోయింది నువ్వు శాబంలో దిగావు శబ్బాల్లో దిగావు అక్కడ కూడా మంచి చేస్తున్నావు నువ్వు ఆ మంచి చేయటం అంతకంటే ముందు చేసిన పుణ్యాలు స్వీకరింపబడ్డాయని దానికి చెహ్నం ఒకవేళ రంజాన్ వెళ్ళగానే తిరిగి ఆ పాపాల్లోనే వెళ్ళిపోయావు ఆ దుర్మార్గంలోనే వెళ్ళిపోయావు రంజాన్ ఎప్పుడు వెళ్తుందా అని ఎదురు చూస్తున్నావు దానికి అర్థం ఏంటంటే నీ పుణ్యాలు అల్లాహత భారతాల దగ్గర స్వీకరింపబడలేదు అందుకని మనం చేయాల్సింది ఏంటంటే రంజాన్ ముగించక ముందు అల్లాహ్ దర్బార్లో మన పాపాలన్నీ క్షమించబడ్డాలి దానికి ట్రై చేయాలి చెయ్యాలి నేను రంజానీలో ఉపాసాలున్నాను క్షమించేయి ఓ అల్లాహ్ నేను తరావి చదివాను పాటించాను క్షమించేయి ఓ అల్లాహ్ నేను రైతుల కోసం నేను కష్టపడ్డాను దాన్ని వెతకటానికి దానికి పొందటానికి క్షమించు క్షమాపణ ఈ విధంగా కోరుకోవాలి రెండోది దృఢమైన సంకల్పంతో షవ్వాల్లో మనము ప్రవేశించాలి ఏమని ఈ శబ్ాల నెలలో కూడా మనము మంచి చెయ్యాలి పుణ్యాలు చెయ్యాలి మీరు పుణ్యాలు చేశారు చేశారనుకోండి మీకు తల్లహ తోఫీ ఇచ్చా ఇచ్చారనుకోండి ఇది చిహ్నం దేనికోసం మీ పుణ్యాలు రంజాంగంలో స్వీకరింపబడ్డాయి అయితే ఇంకొక మాట ఆ పాపాలు మనం చేసిన పాపాలు ఎవరు హక్కు కొట్టేశాము మన వ్యక్తిగతంగా చేసిన పాపాలు లేదా అల్లా పరిధిలో చేసిన పాపాలు అల్లా తమస్కెడతాడు కానీ ఒకరి హక్కు కొట్టాము ఆ ఇది ఎంతవరకు మీరు అక్కడెళ్ళి వారి వారితో ఎవరిదైతే ఎవరిదైతే దౌర్జన్యం చేసారో దౌర్జన్యం చేశారో వారితో క్షమాపణ కోరుకుంటేనే ఈ పాపం లాత వారి క్షమిస్తాడు లేదా ఇప్పుడు వెళ్దిన ఒక్క ప్రశ్న అడిగారు మనిల్ మీనా మనిల్ ముఫ్లిస్ మనలో ముఫ్లిస్ మిస్కీన్ అంటే పేదవాడు అతి పేదవాడు ఎవరు అంటే కొందరు అన్నారు ఎవరి దగ్గర డబ్బులు లేవు వాడిపేదవాడు కొందరు ఎవరైతే భార్య లేదు వాడిపేదవాడు నీకేం సాధనం కాదు కాదు ఎవరైతే ఆ ఉన్నాడు నమాజ్ రోజా జకా అన్ని తీసుకొస్తాడు కానీ ఒకరికి ఒకరి మీద దౌర్జన్యం చేసి ఒకరిని కొట్టి ఒకటి తిట్టి ఒక ఒకడ ఒకరి యొక్క ఆస్తిని దోచుకొని తిన్నాడు వాళ్ళందరూ ఏకమవుతారు ఓ అల్లా వీడు మంచి పుణ్యాలు చేశాడు సకాతి ఇచ్చాడు దాన ధర్మాలు ఇచ్చాడు రోజా కూడా ఉన్నారు ఉన్నాడు పడించాడు కానీ మా మీద దౌర్జనం చేసాడు దానికి బదులు ఇప్పుడు కావాలి అల్లా భారతల అతని యొక్క పుణ్యాలన్నీ ఈ ఎవరి మీద దౌర్జన్యం చేసిన వారి వాళ్ళకి అల్లా భారత ఇచ్చేస్తారు మా దగ్గర ఒక పుణ్యం ఉండదు మరి కొందరు వస్తారు మా హక్కు కూడా దోచాడండి మాకు కావాలి వాడు ఈరోజు అప్పుడు అల్లా బ వాడి వీడి పాపాలు ఎవరిని దౌజన్ వాడి పాపాలు తీసి వాడి మీద పడేస్తాడు ఎవడైతే ఎవడైతే ఈ విధంగా దర్శించేసాడు చేస్తాడు ఇక పాపాలే పాపాలు మిగుతాయి ఇలా ఇలాంటి వాడికి అల్లహత బాలతో క్షమాపణ ఇవ్వడు అందుకొని ఆ రోజు రాకముందు ఈ రోజు క్షమాపణ మనం క్షమాపణ కోరుతూ ఎవరితో ఎవరిదైనా తప్పు పరిహారం పరివర్తన చేసి ఉంటే వెంటనే క్షేపణ వారితో కూడా కోరుకున్నాం అదేవిధంగా కొన్ని పాపాలు పాపాలు కాదు అని చేస్తుంటున్నాం గ్రహిస్తలేదు ఒక చిన్న ఉదాహరణతో మీకు తెలుపుతాను మామూలుగా కట్నం తీసుకుని పెళ్లి చేసుకుంటాం వాడి మీద దౌర్జన్యమే కదా ఆడపడుచు మీద మళ్ళీ అంతేకాదు మోడరి పిల్లవాడు పుట్టాడు అదంతా ఆ భార్య యొక్క తండ్రే భరాయించాలి తండ్రి లేకపోయినా ఆ కుటుంబమే భరాయించాలి ఇలాంటి పాపాలు ఎవరి హక్కు మీరు దోచుతున్నారని ఒకసారి ఆలోచించండి ఈ పాపాన్ని పాపం అనకుండా నేను చేసేస్తున్నాం ఈ ఈరోజు కొందరు రాజకీయ నాయకులు ఏమన్నారంటే బీజేపీలో మన ముస్లింలు ఎప్పుడో ఇస్లాంని వదిలేశారు పెళ్లి చేసిన వ్యాపారం చేసినా తప్పులు చేస్తూ ఉంటున్నారు ఆ నలుగురు భార్యల్ని పెళ్లి చేయాలంటే అప్పుడు ఇస్లాం జ్ఞాపకం వస్తుంది అలాంటి మాటలు కూడా ఇప్పుడు మేము వింటున్నాం అందుకని మనం చేసే తప్పులేంటో మనము వాటిని గ్రహించాలి ఆ తప్పులన్నీ వదిలేయాలి ఇప్పుడు దాకా చేసిన తప్పులన్నింటినీ క్షమా క్షమాపణ క్షమాపణ కోరుకోవాలి ఇది చాలా అవసరమైన పని ఎందుకంటే క్షమాపణ పొందాలని క్షమాపణ పొందటానికే ఈ మాసం వచ్చింది అందుకని క్షమాపణ తప్పకుండా మనము అల్లహ దర్బార్లో కోరాలి క్షమాపణ మనకు దొరకాలి అల్లహత భారగతాలతో మంచి ఆలోచన మంచి సంకల్పం చేసుకోవాలి ఇక రంజాన్ లో మనకు పాఠాలు దొరికినాయి మన లో ఏది మనకు హలాల్ ఏది హరాం అని వాటి అన్నిటినీ మనం చూసి నడుచుకున్నాము అదేవిధంగా వచ్చే రోజుల్లో కూడా హరాం హలాల్ని మనము తెలుసుకొని నడుచుకుందామనే ఒక సంకల్పంతో రావాలి అప్పుడే మనకు ఈ రంజాన్ యొక్క లాభం దొరుకుద్ది లేకపోతే ఏదో రంజాన్ వచ్చింది రంజాన్ వెళ్ళిపోయింది సాధారణ నెలలాగా ఈ నెలని మనం గడిపేశామంటే ఇక మనకు లాభం దొరికేది పూర్తిగా క్షమాపణ దొరకాలి మనం అల్లహతా అల్లాహతాలతో మనము అల్లా భారతాలతో కోరుకోవాలి ఇక రంజాన్ తర్వాత కూడా మనము అల్లా భారత పాపాలను చుట్టే చుట్టేసాడు కాబట్టి ఏ పాపమును చేయకూడదని ఒక మంచి దృఢమైన కోరికతో షవ్వాల్ నెలలో మనం ప్రవేశించాలి అప్పుడే మనం పూర్తిగా ఈ రంజాన్ తో ప్రయోజనం పొందిన వారు అవుతాము లేదా మన మాసం వచ్చింది రంజాన్ పోయింది మన ప్రయోజనము పొందలేకపోతాము అల్లహత భారత్ మనం చేసిన పుణ్యాలన్ని అల్లాహత భారత్ స్వీకరించగాక మన నమాజ్ మన రోజా మనము ఇచ్చిన ఇచ్చిన దాన ధర్మాలు అదేవిధంగా మనము చదివిన తిలావతి అదే అదేవిధంగా మన తరావీలు మన మనం చేసిన సహరీ ఇఫ్తారీ మనము సహరీ చేయించాము ఇఫ్తారీ చేయించాము ఇలాంటి వాటిని అన్నిటి అల్లహ తారతాల స్వీకరించాలి తబారక బారుల మమ్మల్ని మంచి సంకల్పంతో శబ్బాల నెలలో వెళ్ళటానికి తబారక భారతాలను ప్రోఫీట్ ఇవ్వాలి తబారక భారతాల ఈ శబ్బాల నెలలో ఈ పుణ్యాలన్నీ అల్లహత తబారక స్వీ స్వీకరి స్వీకరించాడని మనకు ఆ మన మనకు చిహ్నాలు కూడా ఆ శబ్బాలు దొరకాలని అల్లహత భారతాల నేను కోరుకుంటున్నాను ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار الله منك أفهم تحب لفافنا الله منك أفهم تحب ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم وآخر دعوانا الحمد لله رب الله جزاك الله خيرا في الدنيا والآخرة بارك الله فيكم شيخ الحمد لله سودر سودر ملارا ఇప్పుడు మన స్పెషల్ క్లాస్ లో భాగంగా రంజాన్ ముగింపు ఎలా చేయాలి అంశాన్ని వివరించి విన్నాము అల్హదు అల్లాహక కారణంతో ఏ విషయాలు అయితే మనం ఇక్కడ విన్నామో వాటిపై ఆచరించి ఇతరులకు చేసే నేర్చువేసే భాగ్యం అల్లం అందరికి ఊగా కానీ అలహందుల్లా ఈ రోజుతో ఇప్పుడు ఇప్పుడు జరిగిన క్లాస్ తో పద్నాలుగు నలభై ఐదు రంజాన్ స్పెషల్ ఆన క్లాస్ యొక్క అన్ని ఒక క్లాస్ పూర్తి అయిపోయాయి అల్హందుల్లా గొప్ప గొప్ప ధార్మిక పండితులు వచ్చి మీకు విద్యను కూడా బోధించారు ఎన్నో ధార్మిక అంశాలు కూడా మనం నేర్చుకున్నాము అల్ల అల్లాహ కారణంతో ఈ క్లాస్ అన్ని పూర్తయి కాబట్టి ఇన్షాల్లా మా విన్న విషయాలపై ఆచరించే బాగా వెళ్ళం అందరికి ఊక ఐ మీన్ మరి సమయం కూడా వస్తుంది లైల్ కదరు కాబట్టి ఇంకా ఇన్షాల్లా ఎటువంటి సమయం ఆలస్యం చేయకుండా ఇంకా బీటింగ్ ఏం చేయడం జరుగుతుంది జజాకల్ ఖైల్ అందరు దువా చదవండి సుభాన కలం అభియంతి